అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి మే నెల 12, 13, 14 తేదీల్లో వీరికి జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఆనందంతో ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ 3 రోజుల్లో మీకు చాలా యోగకాలం రాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే మంచి శుభవార్తలను, అలాగే కొన్ని మీకు అంటే మీకు తగినటువంటి వ్యవహారాల్లో కొన్ని మీకు ప్రతికూలమైనటువంటి సంఘటనలు, మంచి అనుకూలమైనటువంటి సంఘటనలు ఈ 3 రోజులు మీకు చోటు చేసుకోబోతున్నాయి. అలాగే రేపటి రోజున మీకు చెప్పాలంటే ఒక కొత్త వ్యక్తి రాకతో మీ జీవితం పూర్తిగా ఈ 3 రోజుల్లో మారిపోబోతుంది. అదేమిటి, ఒక కొత్త వ్యక్తి వలన మీ జీవితం మారిపోవడం నిజమేనా అని మీకు కూడా సందేహంగా ఉంది కదూ. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోలో ఉన్నటువంటి మొత్తం వివరణ మీకు అర్థమైతేనే కదండి మీకు రేపటి రోజున తర్వాత రోజున ఎలా ఉంటుంది, ఆ కొత్త వ్యక్తి ఎప్పుడు వస్తాడు, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే వీడియోను ఫుల్గా చూడండి. అలాగే మేషరాశి వారు కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఉండుంటాయి కదండి. ప్రతి మనిషికి కూడా సమస్యలు అనేది సర్వసాధారణం. అంటే ఒక్కొక్కరికి కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ, పెళ్ళి, వ్యాపారం, ఇలా కోర్టు సమస్యలు, ఎవరికి ఏ సమస్య ఉంటే ఆ సమస్యకు తగినటువంటి విధంగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గురువుగారు చాలా చక్కగా మనం ఉన్న చోటనే ఫోన్ ద్వారా మనకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటారండి. మనకి ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9381918252 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మేషరాశి వారికి మే 12వ తేదీన అలాగే 13, 14 తేదీల్లో బ్రహ్మాండమైనటువంటి రాజయోగం ఈ 3 రోజుల్లో మీకుంది. మరి కొంతమంది మనుషులతో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలండి. మేషరాశి వారు ఏంటంటే వ్యక్తిగతంగా చాలా మంచివారు, అలాగే చాలా నిదానస్తులు, చాలా మర్యాదస్తులు, చాలా గౌరవంగా పద్ధతిగా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోయేటటువంటి వీరి మనస్తత్వం అందరికీ కూడా నచ్చుతుంది. ఎందుకంటే ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడరండి, ఎక్కువగా ఎవరితో కూడా కలవరు కూడాను. ఎంతసేపటికి వాళ్ళు ఏంటంటే వాళ్ళ పని ఏమిటి అలాగే ఉంటారనమాట. అంటే ఎవరన్నా ఏదన్నా అడిగితే దానికి తగినటువంటి సమాధానం చెప్పేసి సైలెంట్గా ఉంటారు. వీరిలో కొంతమంది ఎవరన్నా అంటే తెలిసి తెలియని తనంతో కొంచెం గడుసుతనంగా ఉన్నా కూడా వారిలో కొంచెం అంటే ఒక ఏజ్కి వచ్చిన తర్వాత 30 సంవత్సరాలు కానీ 35 సంవత్సరాలు వచ్చినప్పటికీ చాలా వరకు కూడా వీరన్నిటికీ కూడా అనుభవాలన్నీ కూడా వీరికి గుణపాఠం ఇలాంటివి చెప్తాయి కాబట్టి, మంచి అనుభవాలు నేర్పిస్తాయి కాబట్టి కొన్ని అర్థం చేసుకునేటటువంటి మంచి పరిస్థితి అనేది వీరికి ఉంటుంది. ఎంతసేపటికి అంటే పక్క వాళ్ళ మీద దృష్టి ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో అదే నడుస్తుంది. మనం అంటే పక్కన వాళ్ళు పక్కన వాళ్ళు బాగుపడుతున్నారు అనుకోండి, వెంటనే వాళ్ళలాగా మనం కూడా చెయ్యాలని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది మైండ్ సెట్ అలా ఉంటుంది. అయితే వీరేంటంటే వీరి పనులు ఏమిటి, వీరు ఎలా ఉన్నారు, వీరి కుటుంబ సభ్యులను వీరు ఎలా చూసుకుంటున్నారు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పేసి అనుకుంటారు. కానీ కలలో కూడా వీరండి ఎవరి యొక్క కీడును కానీ ఎవరు నాశనమైపోవాలని చెప్పేసి కానీ పొరపాటును కూడా అనుకోరు. అందుకే ఈ యొక్క రాశి వారి మీద దైవానుగ్రహం అనేది ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉంటుంది. ఈ మేషరాశి వారి యొక్క మంచితనం వల్లనే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు, దెబ్బలు ఎదురైనప్పటికీ కూడా వీరి మంచితనమే వీరికి దైవ రూపంలో ఎక్కడికక్కడ సమస్య అనేది చాలా పెద్దది కాకుండా వీరినైతే ఎప్పటికప్పుడు బయట వేస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారిది రాశి చక్రంలో అదృష్టపు రాశి. అలాగే దైవానుగ్రహం కూడా వీరికి పుష్కలంగా ఉంటుంది. ఇక వీరికి జీవితంలో కష్టాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా చాలా వరకు కూడా అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారండి. అంటే వీరి యొక్క వ్యక్తిత్వమే కారణం వీరికి. అంటే ఈ మేషరాశి వారు అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే స్త్రీలు చక్కగా ఎదుటి వ్యక్తులను అంటే వీరి మంచి మనసుతో ఒక తల్లి లాంటి, అంటే ఎదుటి వారికి ఎలా ఉంటుందంటే వీరి మాట తీరు కానీ ఎలా ఉంటుందంటే ఒక తల్లితో పోల్చుకునే విధంగా వీరి మాట తీరు అలా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. అలాగే పురుషులు కూడా చాలా వరకు ఎదుటి వ్యక్తులకు సహాయం అందిస్తూ ఎవరికైనా కానీ అంటే ఏదైనా కానీ అవసరమైతే వీరు వెంటనే అంటే వారికి ఏదైనా అవసరం ఉంటే వీరి దగ్గర ఉందా లేదా అనేది కూడా ఆలోచించకుండా ఎదుటి వ్యక్తులకు చక్కగా సహాయం చేస్తారండి ఈ మేషరాశి వారు. అలాగే వీరికి ఉన్నటువంటి మంచి రూపం కూడా అంటే లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది ఈ రాశి వారికి. వీరిని చూడంగానే ఎవరైనా కానీ ఆకర్షితులు అవ్వాల్సిందనే చెప్పుకోవాలి. మంచిగా చక్కగా స్నేహపరంగా ఉంటారండి. ఇక వీళ్ళు ఎంతగా క్లోజ్గా కలిసిపోతూ ఉంటారంటే పక్కన వాళ్ళు వీరిని విడిచిపెట్టి ఉండలేరు. ఫ్రెండ్లీ నేచర్ అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలా అందరితో కూడా కలుపుగోలుగా ఉంటారండి. పక్కన వాళ్ళు ఎవరైనా కానీ వీరితో ఇంకాసేపు మాట్లాడితే బాగుండు, మన పర్సనల్ విషయాలు కూడా వీరితో ఏదైనా షేర్ చేసుకుంటే బాగుండు, వీరి దగ్గర నుండి ఏదైనా మంచి సలహా వస్తే బాగుండు అని చెప్పేసి ఎదుటి వ్యక్తులు అనుకుంటూ ఉంటారు. అలా మీరు సలహాలు కూడా బాగా ఇస్తారు. ఇక మీ సలహాలు కనుక ఎదుటి వ్యక్తులు పాటించినట్లయితే వారికి కూడా చాలా వరకు దారి లేని వారికి కూడా మంచి సమస్యలకు కూడా అంటే ఒక దారి దొరుకుతుందని వాళ్ళు చక్కగా మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. ఎందుకంటే ఈ రాశి వాళ్ళు చాలా తెలివైన వారండి. వీరి సలహాలు కూడా విన్నవారికి ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకంటే ఎదుటివారిని నష్టపరిచేటటువంటి సలహాలు, ఎదుటివారిని ఇంకాస్త గోతిలోకి దించేటటువంటి సలహాలు వీళ్ళు ఎప్పటికీ కూడా ఇవ్వను కాక ఇవ్వరు. కాబట్టి వీరి సలహాలు ఎవరైనా కానీ తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే ఈ మేషరాశి వారు ఈ 3 రోజులు వచ్చేటప్పటికి బాగా చాలా అంటే చాలా ఎక్కువగా బిజీగా ఉంటారండి. ఈ 3 రోజుల్లో 2 రోజులు అయితే బాగా బిజీగా, ఒకరోజు కాస్త రిలాక్స్గా దొరికేటటువంటి అవకాశం అనేది వీరికి ఏర్పడుతుంది. అంటే కాస్త ఫ్యామిలీతో ఉండడం, ఇష్టమైనటువంటి ఆహారాన్ని వడ్డించుకోవడం, తినడం, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండడం, ఇలా ఒకవేళ ఏదైనా కానీ కుదిరితే కుటుంబ సభ్యులతో ఏదన్నా బయటకు వెళ్ళి రావడం, ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ కూడా నిత్యము కూడా కష్టపడుతూ ఉంటారండి ఈ మేషరాశి వారు.
ఎందుకంటే కొంచెం వీరికి ఏంటంటే ఒళ్ళు దాచుకోవడం అనేది చేత కాదు. మనం జీవితంలో మంచిగా ఎదగాలి, మనం ఎవరి జోలికి పోకూడదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఎవరి దగ్గర కూడా దేహి అని చెప్పి చేయి చాచేటటువంటి పరిస్థితి మనకైతే అసలు ఎప్పటికీ కూడా రాకూడదు. కోట్లు సంపాదించకపోయినా కానీ మనం అంటే ఒకరి దగ్గరకు వెళ్ళి చేయి చాచి మాకు ఇది లేదు, మాకు ఇది కావాలి అనేటటువంటి పరిస్థితి అనేది మాకు అస్సలు ఏర్పడకూడదు అనేటటువంటి దృఢ సంకల్పంతో ఉంటారు. కాబట్టి కష్టించేటటువంటి మనసు వీరిలో పూర్తి స్థాయిలో ఉంటుంది. ఇలా ప్రతిరోజు కూడా కష్టపడుతూ ఉండి కాస్త ఒక్కరోజు ఫ్యామిలీ సభ్యులతో అంటే ఏదైనా సండే కానీ లేదంటే ఇంకేదైనా కాసేపు విశ్రాంతి దొరికినప్పుడు కుటుంబంతో ఉంటూ చక్కగా ఆనందంగా వారి ఇష్టమైనటువంటి ఫుడ్ వండించుకొని ఇష్టమైనటువంటి భోజన ప్రియులుగా కూడా ఉంటారు. అలాగే ఏదైనా కానీ వీరికి నచ్చితేనే తింటారండి. అలాగే మనం ఇంత కష్టపడేది తిండి కోసమే కదా, కాబట్టి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకొని తినడంలో తప్పేంటి? ఎప్పుడూ కూడా తప్పులేదు దీనికి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఎన్ని కోట్లు సంపాదించినా మనం వెళ్ళేటప్పుడు రూపాయి కాదు కదండి, రూపాయి బిళ్ళ కూడా మనం తీసుకొని వెళ్ళలేం. మనం తిన్నది మనం కట్టుకున్నదే మనకు దక్కుతుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇష్టమైనటువంటి ఫుడ్ అనేది తినకపోగా అది కూడా ఖర్చేనని చెప్పి కొంతమంది ఏంటంటే సేవింగ్స్ చేసుకుంటూ ఉంటారు. కానీ తినేది కూడా అలా అనుకోకూడదు కదండి. కాబట్టి ఎప్పుడైనా కానీ తింటూ ఉండాలి. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో కొంతమంది నాన్ వెజ్ ఇష్టపడతారు, కొంతమంది కూరగాయలు, పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి తినడం వలన ఆరోగ్యం బాగుంటుంది కదా అని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తారు. ఇలా ఏదైనా కానివ్వండి, చక్కగా మీరైతే తినండి. అలాగే చాలా రకాలుగా అంటే కొంతమంది చిన్న చిన్న విషయాలకి భయపడిపోతూ ఉంటారు, ఏముందిలే అని చెప్పేసి కొన్ని విషయాలను పట్టించుకోరు. కానీ తర్వాత కొన్ని విషయాల యందు చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి. అందులో ముఖ్యమైనది ఏంటంటే అండి, ఇప్పుడు కాలంలో నాన్ వెజ్ అనేది ఎక్కువగా తినడం వలన శరీరంలో ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి అంటే లేనిపోని ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు కొంచెం ఎక్కువగా నాన్ వెజ్ ప్రియులనే చెప్పుకోవాలి. కాబట్టి ప్రతి వారం తినాలని మాత్రం అనుకోకండి. వీటి ప్లేస్లో ఆకుకూరలు, పండ్లు ఇలాంటివి యాడ్ చేసుకొని చక్కగా మీ ఆరోగ్య సమస్యలను చాలా వరకు కూడా తగ్గించుకుంటే మీకే ఫ్యూచర్ బాగుంటుంది. ఇక ఈ యొక్క 3 రోజుల్లో కూడా మీకు చేతికి డబ్బులు అందే అవకాశం ఉంది. మిగిలిన 2 రోజులు కూడా బాగా బిజీగా ఉంటారండి. పనికి తగినటువంటి కష్టాన్ని మీరు చూస్తారు. ఇంకా చెప్పాలంటే చేసిన దానికన్నా కూడా ఒక రూపాయి మీకు ఎక్కువే చూసి దానివల్ల మీరు కొంచెం సంతోషిస్తారు. అలాగే ఆ డబ్బును చూసుకొని మీ కష్టాన్ని మర్చిపోయేటటువంటి అవకాశం కూడా మీకు ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ మేషరాశి వారికండి గతంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు చాలా వరకు కూడా ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలు తగ్గాయనే చెప్పుకోవచ్చు. గతంలో ఏంటంటే మీరు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉండి ఏదైనా ఒక చిన్న బిజినెస్ చేసుకుందామన్నా, ఏమన్నా ఒక ఉద్యోగం చేసుకుందామన్నా కూడా ఇలా ఎందులో కూడా మీకు కలుసుబాటు అనేది లేక చాలా రకాలుగా మీరైతే ఇబ్బందులు పడ్డారు.
అంటే అప్పుల సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా కానీ అదంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. అంటే ఒక చిన్న బిజినెస్ చేసుకుందామన్నా, ఏమైనా ఒక ఉద్యోగం చేసుకుందామన్నా, ఇలా ఎందులో కూడా మీకు కలుసుబాటు అనేది లేక చాలా రకాలుగా మీరైతే ఫ్యూచర్లో ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు గతంతో పోల్చుకుంటే అండి మీకు పూర్తిగా రాబోయే రోజుల్లో సెటిల్ అవుతారనే చెప్పుకోవాలి. అంటే కోటీశ్వరులుగా అయితే మారిపోరు, కానీ పేదవారు ఉండొచ్చు, మధ్యతరగతి వారు ఉండొచ్చు, ఎవరు ఎలా ఉన్నా కానీ చేతిలో మాత్రం ఎప్పుడూ కూడా మీకైతే ధనం అనేది ఉంటుందండి. లేదా అవసరానికి డబ్బు అనేది ఉంటుంది. కానీ మన అవసరం తీరుతుందా లేదా అదొక్కటే మీరైతే గమనించుకోవాలి. అంతేకాని మన దగ్గర కోట్లు కోట్లు ఉండాలి, కార్లలో తిరగాలి, ఇట్లా అనుకుంటే మాత్రం దానికి తగినటువంటి కష్టం కూడా మీరు అనేది తప్పకుండా చేయాలి. కాబట్టి ఈ విషయం దగ్గర కొంచెం జాగ్రత్త పడండి. కొంతమందిని మనం గమనించినట్లయితే అండి, ఉన్నా కూడా 10 రూపాయలు ఖర్చు పెడితే టీ తాగుదాం అనుకున్నా కూడా అవి అక్కడ వేస్ట్ అయిపోతాయి ఎందుకులే అని చెప్పేసి 100 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా అది కరెక్ట్ కాదండి. మనకంటూ కొన్ని సంతోషాలు అనేవి మన జీవితంలో మనం అనుభవించినప్పుడే మనం చేయాలనుకున్న వాటిని అంటే పూర్తి స్థాయిలో మనం చేయగలుగుతాం. ఇక అలా ప్రతి మనిషికి కూడా మానసిక సంతోషం అనేది చాలా చాలా ముఖ్యం. కాబట్టి ఈ విషయం తెలుసుకోండి. అలా ఈ మేషరాశి వారు ఏంటంటే అండి, చిన్న చిన్న సంతోషాలను ఇష్టపడుతూ ఉంటారు. బాధలు, అవమానాలు ఇవన్నీ కూడా పడి ఉన్నారు. కాబట్టి అలాంటివి ఎప్పుడూ కూడా ఇక మాకు మా జీవితంలోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకూడదు అని చెప్పేసి వీరు శక్తికి మించినటువంటి అంటే కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యులకు కూడా తప్పకుండా వీరు అంటే న్యాయం చేస్తారండి. అంటే వీరి జీవిత భాగస్వాములు అవ్వచ్చు, వీరి సంతానం అవ్వచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. కొన్నాళ్ళు బాధలు పడవచ్చు, కానీ మనిషి అన్న తర్వాత బాధలు అనేక, అలాగే కష్టాలు అనేక రకాలుగా ఉంటాయి కదా. కోటీశ్వరుడికి పెద్ద చెట్టుకు పెద్ద గాలి, చిన్న చెట్టుకి చిన్న గాలి అన్నట్లుగా ఎవరికి ఉండేటటువంటి బాధలు వారికి ఉంటూ ఉంటాయి. అలాగే బాధలు లేనటువంటి మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరు ఉండరు. కాబట్టి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి కష్టాలు అనేవి. మనం చేయవలసిందల్లా ఏంటంటే దైవాన్ని పూర్తిగా నమ్ముకోవడమే. భగవంతుని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా చెడిపోయినట్లుగా ఎక్కడా కూడా ఏ చరిత్రలో కూడా లేదు. ఏంటంటే అండి, ఇరుగు పొరుగు వారిని, బంధువులను, ప్రతి ఒక్కరికి కూడా జనానికి ఏంటంటే బాధలు ఏమైనా ఉన్నా కానీ ఎవరికన్నా చెప్పుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ అది మనం చేసేటటువంటి పెద్ద పొరపాటుగా మనం తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే ఎవరికి చెప్పుకున్నా కూడా ఎవరూ తీర్చరు మన బాధలు, మనమే తీర్చుకోవాలి. ఏం చేస్తారండి చెప్పండి? ఎదురుగా అంటే మనం బాధపడ్డామే అని అనుకోండి, చాటుకు వెళ్ళి వాళ్ళు సంతోషిస్తారంటే, సంబరపడిపోతారంటే మన సంతోషం, మన బాధలను చూసి సంతోషపడే వాళ్లకు మన బాధలు చెప్పి ఎంత పిచ్చి పని చేస్తున్నాం ఒకసారి ఆలోచించుకోండి. అంటే ఈ రోజుల్లో ఎవరన్నా కానీ బాగుపడుతున్నారంటే సంతోషపడే వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు. అంటే పాడైపోతున్నారంటే సంతోషించే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి బయటోళ్ళ దాకా ఎందుకండి, తర్వాత సంగతి ఇళ్ళల్లో వాళ్ళే, మన ఇళ్ళల్లో వాళ్ళే మనం అంటే మన బంధువులు కానీ లేదంటే మన తోబుట్టువులు కానీ ఇలా మన రక్త సంబంధికులు కూడా మన ఎదుగుదలను కొంత చూడలేకపోయినటువంటి చాలామంది వాళ్ళు మన చుట్టూ ఉన్నవారే ఎక్కువ మంది ఉన్నారని చెప్పి తెలుసుకోండి. కాబట్టి ముఖ్యంగా ఒక కొత్త వ్యక్తి రాకతో మీ జీవితంలో కొన్ని విషయాల్లో మార్పు చేర్పులు అనేవి ఏర్పడతాయి. అంటే మీకు సంబంధించినటువంటి ఆర్థిక సమస్యల్లో అంటే వారి యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే వారి ఏదైనా కానీ మీకు సంబంధించినటువంటి వాళ్ళని కలుసుకొని మీకు ఏదైనా కానీ మీకున్నటువంటి ఇబ్బందులు వాళ్ళకు చెప్పినప్పుడు వాళ్ళ ద్వారా మీరు ఒక మంచి సలహానైతే పొందుతారండి. ఆ సలహా ద్వారా మీకు చక్కగా అయితే 3 రోజుల్లో ఏదో ఒక రోజు అయితే ఆ యొక్క కొత్త వ్యక్తి రాకతో మీ జీవితం చాలా మలుపు తిరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ కొత్త వ్యక్తి ఇచ్చినటువంటి సలహా మేరకు మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా విజయవంతంగా ఉంటుంది. అలా మీ జీవితం పూర్తిగా మారిపోయేటటువంటి సూచనలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మీరు ఈ యొక్క రాశి వారు మీకు కొంచెం అంటే ప్రతికూలంగా అనిపించినటువంటి సమయంలో ఎక్కువగా మీరు దైవనామ స్మరణ అంటే మీ ఇష్టదేవతారాధన చేసుకోవచ్చు, లేదంటే ఇంకేదైనా కానీ అంటే శివనామస్మరణ చేసుకోవచ్చు. ఇలా మీకు సంబంధించినటువంటి మీ జీవితానికి సంబంధించినటువంటి మీ ఇష్టదైవారాధన ఎక్కువగా చేసుకోవడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి రేపటి వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.